వేగా బ్రైడల్ గోల్డెన్ డైమండ్ కలెక్షన్ గుంటూరులో ఘనంగా ప్రారంభమైంది. హోటల్ గ్రాండ్ నాగార్జునలో ఏర్పాటు చేసిన బంగారు వజ్రాభరణాల ప్రదర్శనకు నగర ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి వీక్షించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గౌరీశంకర్ మాట్లాడుతూ బ్రైడల్ బ్రాండ్ కి సంబంధించిన అన్ని రకాల కలెక్షన్స్ అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ప్రారంభించడం జరిగింది. ఈ రోజు, రేపు రెండు రోజులు మాత్రమే ఉంటుంది ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఎస్పెషల్లీ బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనమాట. ఈ ఎగ్జిబిషన్లో చిన్న ముక్కుపుడక దగ్గర నుంచి వడ్డానం వరకు అన్ని ఆర్నమెంట్స్ కూడా ఎక్స్క్లూజివ్ మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయి. గోల్డ్, డైమండ్స్, పోల్కి జ్యువెలరీ అన్నీ కూడా అవైలబిలిటీగా ఉంటుంది. ఈ రెండు రోజుల ఎగ్జిబిషన్లో కూడా మనకి చాలా ఆఫర్స్ అనేవి ఇస్తున్నాం అనమాట. అలాగే గోల్డ్ జ్యువెలరీలో ఏదైనా మీరు గోల్డ్ జ్యువెలరీ ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే అందులో ఉన్నటువంటి వేస్టేజ్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అదే మేకింగ్ ఛార్జ్ పైన ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్ అనేది ఇస్తున్నారు అనమాట. అలాగే డైమండ్ జ్యువెలరీ పర్చేస్ చేస్తే ఈ రోజు, రేపు ఈ రెండు రోజులు మాత్రమే స్పెషల్గా డైమండ్ క్యారెట్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోల్కి జ్యువెలరీలు కూడా చాలా స్పెషల్ ఆర్నమెంట్స్ అనేవి ఇక్కడ మనం పెట్టడం జరిగింది. గుంటూరు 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 చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ రెండు రోజుల ఎగ్జిబిషన్ని వచ్చి ఈ అన్ని మోడల్స్ చూస్తారని చెప్పి ఆశిస్తున్నాం అండి. Thank you so much.
మీ పేరు?
Gauri Shankar.
మీరు మేనేజర్?
చూద్దాం సార్, మాట్లాడదాం. మీరు ఆల్రెడీ
నచ్చకపోదు, తీసుకునే ఉద్దేశంతో ఏదన్నా
మేము టైపర్ రాస్తాను, సార్తో మాట్లాడి ఫైనల్ చేపిస్తాను. సార్ చెప్ సార్ ఏ సార్ వేయాలి, వాళ్ళకి తెలుసు.
మీరు
మన కస్టమర్ దీని మీద రాస్తున్నాం కదా పేపర్ మీద, ట్యాగ్ మీద ఎలా ఉందో అలా.
ఇంకా ఇంకా ఆప్షన్స్ వస్తున్నాం.